హలో అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేనైతే పానకం చేశాను. ప్రతి గుడుల్లో కూడా ఈ పానకం అనేది కంపల్సరీగా ఇస్తారు. మా ఇంటి దగ్గర అయితే మా టెంపుల్లోనైతే ఇలానే పంచేవారు. నేనైతే అసలు తెగ వెళ్ళిపోయి తెచ్చేసుకునేదాన్ని. బాటిల్ బాటిల్ తెచ్చుకొని తాగేసేవాళ్ళం, అంత ఇష్టం. అయితే ఆ పానకం అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏం లేదు, వాటర్లోని కొంచెం బెల్లం వేసి ఉంచేయాలి. అది కరిగిన తర్వాత కొంచెం వడకట్టేసుకోవాలి, డస్ట్ ఉంటే పోయిద్ది కదా. అందులో వచ్చేమో మిరియాలు యాలకులు రెండు కలిపి దంచేసుకొని ఆ పౌడర్ మాత్రం వేసేసుకోవాలి. వేసిన తర్వాత అందులో ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. చల్ల చల్లగా ఉంటే తాగడానికి బాగుంటుంది కదా. ఏ ప్రసాదంలోనైనా తులసాకు అనేది కంపల్సరీగా వెయ్యాలి, ఎందుకంటే ఆ రాముల వారికి చాలా ఇష్టం తులసాకు వేస్తే. అలానే వెంకటేశ్వర స్వామికైనా చాలా ఇష్టం, అందుకనే నేనైతే వేశాను. నేనైతే 3 రకాల ప్రసాదాలు అయితే వండాను. పులిహోర, దద్దోజనం, అలానే రవ్వ కేసరి అయితే వండాను. మీరేం వండుకున్నారో కామెంట్ చేసేయండి. నేనైతే పూజ అయితే ఇలానే చేశాను. అయితే అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.